ప్రతి ఉదయం మాదిరిగానే పల్లెటూరు ప్రకృతి అందాలతో కళకళలాడుతోంది. రాజు తన తాతగారిని పిలుస్తూ పంట పొలాల్లో పరుగెత్తుతాడు. రాజు: నేల మన తల్లి లాంటిది. ఇది నీటిని, విత్తనాన్ని ఎలా చూస్తుందో మనం కూడా చూసుకోవాలి. పచ్చదనం మన జీవితం. వర్షాలు రాకపోవడంతో రైతుల ముఖాలు దిగులుగా మారాయి. పంటలు ఎండిపోతున్నాయి. రాజు హృదయం కలవారింది. రాజు కొత్త ఆలోచనలతో ముందుకు వచ్చాడు. మనం వర్షపు నీటిని నిల్వ చేసుకుంటే ఎలా ఉంటుంది తాతా? ఒక చిన్న పిల్లాడి ఆలోచన మార్పు తీసుకువచ్చింది. గ్రామస్తులు కలిసి వర్షపు నీటి ట్యాంకులు, డ్రిప్ వ్యవస్థలు ఏర్పాటు చేశారు. ఒక చిన్న పిల్లాడి ఆలోచన మార్పు తీసుకువచ్చింది. గ్రామస్తులు కలిసి వర్షపు నీటి ట్యాంకులు, డ్రిప్ వ్యవస్థలు ఏర్పాటు చేశారు. కష్టపడి పనిచేస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. రాజు, అతని తాత, గ్రామస్తుల కృషి ఫలించింది. పంటలు పండాయి. మన భూమి మన బలమని గుర్తుంచుకోండి. రైతు చేతిలోనే దేశ భవిష్యత్ ఉంది. ప్రకృతిని ప్రేమించండి, భూమిని కాపాడండి.